పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నోవా దినములందు ఎట్లుండెనో మనుష్య కుమారుని రాకడ అట్లే ఉండును. జల ప్రళయమునకు ముందు నోవా ఓడలో ప్రవేశించు వరకు జనులు తాగుచు, త్రినుచు, వివాహమాడుచుండిరి. జలప్రళయము ముంచెత్తి వారిని కొట్టుకొని పోవు వరకు వారు ఎట్లు ఎరగకుండిరో అట్లే మనుష్య కుమారుని రాకడ ఉండును. మత్తాయి 24వ అధ్యాయం 37వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, నోవా దినములలో ప్రజలు దేవుని హెచ్చరికను పట్టించుకోకుండా తినడం, త్రాగడం, సుఖాల్లో జీవించడం చేశారు. ప్రళయం దగ్గరలో ఉన్న వాళ్ళు ఏమీ గ్రహించలేదు. ఇవాళ కూడా అదే నిర్లక్ష్యం. యేసు రాకడ దగ్గరగా ఉన్న ప్రపంచం పాపంలోనే మునిగిపోతుంది. సుఖాలు, వినోదాలు, లోకపు పనులు ముఖ్యమైపోయాయి. ఆత్మీయ జాగ్రత్త పోయింది. దేవుని వాక్యం పక్కకు పడిపోయింది. నోవా కాలంలో అకస్మాత్తుగా వచ్చిన తీర్పులాగానే యేసు రాకడ కూడా అకస్మాత్తుగా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, నోవా కాలంలో ఉన్న నిర్లక్ష్యం ఇవాళ మాలో కనిపించకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. నీ రాకడా నిజమైనదని గుర్తు చేసే జాగ్రత్త మా హృదయాల్లో ఉంచుము యేసయ్యా. లోకపు మాయలో మునిగిపోయే మా మనస్సును కట్టడి చేసి పవిత్రతలో, నిజాయితీలో, నీ చిత్తంలో నడిచే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.